పార్లమెంట్ సభ్యులైనటువంటి బీకే పార్థసారథి అన్న గారికి, ఇక్కడ మన రాష్ట్ర అబ్జర్వర్, ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి మా తోటి మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందర ఉన్నటువంటి తెలుగుదేశానికి మూల స్తంభాలైనటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మహిళలకు, పాత్రికేయులకు అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన మినీ మహానాడు కార్యక్రమం పెనుగొండలో మనం జరుపుకుంటున్నామంటే అనే మినీ మహానాడులు అయితేనేమి, జిల్లా మహానాడులు అయితేనేమి, రాష్ట్ర మహానాడు కార్యక్రమాలు కూడా జరుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి పండుగలో మనం పాలు పంచుకోవడం, తెలుగుదేశం కుటుంబంలో మనం చేరడం, తెలుగుదేశం కుటుంబంలో మనం పుట్టడం మనం గర్వించేటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు మన వీర సైనికుడైనటువంటి మురళీనాయక్ గారు మన చనిపోతే ఆ రోజు కనీసం జాతీయ జెండాతో అతన్ని కప్పేవాళ్ళు. ఈ రోజు మనం ఇంకోటి, మనం ఎవరైనా కూడా తెలుగుదేశం కుటుంబంలో ఉండేటువంటి ఎవరైనా కార్యకర్త అయితేనేమి, ఒక లీడర్ అయితేనేమి, ఎవరైనా మనం కూడా సర్కిల్ అయితే మనకు తెలుగుదేశం జెండాని సగర్వంగా మనకు కూడా కప్పి మన్ను కూడా స్థాపన చేసేటువంటి కార్యక్రమం మన తెలుగుదేశం కార్యక్రమం చేస్తుంది. అదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు మాలాంటి వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమాల్లో మనమంతా కూడా పాలుపంచుకొని ఇలాంటి డయాస్ పైన మాలాంటి ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, అనేక బీసీ సంక్షేమ శాఖలు వారి ద్వారా మనం అన్ని కూడా లబ్ధి పొందడానికి అందరూ కూడా మీరంతా కూడా అక్కగారితో అయితేనేమి, అన్నగారితో అయితేనేమి, ఏదైనా కూడా మనకున్నటువంటి సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని వచ్చి మన సమస్యలు పరిష్కారం చేసుకొని మనం ముందుకు పోయేదానికి మీరంతా కూడా కంకణబద్దులై ఇప్పుడు మనం జరగబోయేటువంటి జిల్లా మహానాడు అయితేనేమి, రాష్ట్ర మహానాడులో మీరందరూ కూడా పాలు పంచుకొని విజయవంతం చేసి పార్టీకి మీరందరూ కూడా వెన్న వెంట ఉండి విజయవంతం చేస్తారని కూడా మిమ్మల్ని అందరూ కూడా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.